తరుణ్ గారే తీసుకొచ్చారండి నన్ను Hyderabad కి.
మా వంతు.
లేకుంటే నేను రాను. ఇదైతే నిజం. తరుణ్ గారి వల్లే వచ్చిన వైజాగ్ Hyderabad కి. ఆఫర్స్ అయితే బాగున్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు Hyderabad వచ్చాను.
Hi friends.
Hyderabad లో మరి నేను గతంలో ఇక్కడ షూటింగ్ అయితే చేశాను, అలాగే కాస్టింగ్ కూడా చేశాను Hyderabad లో. మరి మన ఫాలోవర్స్ అందరూ కూడా మరి మీరు ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు Hyderabad అని చెప్పి చాలామంది ఎదురు చూస్తూ ఉంటే వాళ్ళందరి కోసం నేను ఈరోజు Hyderabad వచ్చాను. మరి Hyderabad ర్యాంక్లోనే మాకు రజనీ మేడం గారు మా ఫాలోవరు అండ్ ఫ్యాన్స్, మా ఫ్యాన్స్ అన్నమాట. మరి
Hi friends. Tarun గారు చెప్పేలా వినండి. ఆయన అన్ని మంచిగా చెప్తారు. ఆయన్ని ఫాలో అయితే మనం ఓకే.
రజనీ గారిది వైజాగ్ అనమాట. వైజాగ్ నుంచి మనం Hyderabad పిలిచాం. Hyderabad పిలిచిన తర్వాత ఈరోజు ఆమె ఒక మంచి ఆర్టిస్ట్గా ఈరోజు ఎదగటం జరిగింది. మరి Hyderabad లో ఎన్నో అవకాశాలు మరి ఆమెకు వస్తూ ఉన్నాయి. మరి అలా అలాంటి ఆఫర్స్ కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి మా వంతు,
తరుణ్ గారే తీసుకొచ్చారండి నన్ను Hyderabad కి. లేకుంటే నేను రాను. ఇదైతే నిజం. తరుణ్ గారి వల్లే వచ్చిన వైజాగ్ Hyderabad కి. ఆఫర్స్ అయితే బాగున్నాయి. నేను వెబ్ సిరీస్ చేస్తున్నాను. హీరోయిన్ మదర్గా మూవీలో చేస్తున్నాను. అంతా ఆయన సెలవ.
అదంతా నా సెలవు కాదు, దేవుడు నాకు ఇచ్చిన గొప్ప మనసు.
ఆయన సెలవ. ఆయన పిలుబట్టికే నేను వచ్చాను. లేకపోతే రానండి. Hyderabad అంటే భయపడి చాన్నాళ్ళు ఉండిపోయాను. ఆయన రిక్వెస్ట్ చేసి పర్లేదు మేడం గారు రండి అంటే నేను వచ్చిన. కానీ అన్నిటికీ కారణమైతే ఆయనేనండి.
నేను ఎందుకంటే మన మీద నమ్మకం పెట్టుకున్న వాళ్ళకి నేను ఎక్కడా కూడా అన్యాయం చేయనండి. ఏదైనా మన వంతు సాయం నేనైతే చేసే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆలోచన ఉంటుంది. ఎందుకంటే మూవీలో నటించాలి, సీరియల్స్లో నటించాలి, వెబ్ సిరీస్లో నటించాలి. చాలా మందికి అనేకమైన ఆలోచనలు ఉంటాయి. కానీ ఆలోచనలు అందరికీ చెప్పుకోలేరు, కొంతమందిగా చెప్పుకోగలుగుతారు. ఎందుకంటే అందరూ కూడా సామాన్యంగా చేయలేరు. మరి రజనీ గారే చాలా బాగా ఈ రోజు Hyderabad లో షూటింగ్లు చేస్తామన్నారు. మదర్గా కానీ, అలాగే అనేకమైన అత్త క్యారెక్టర్లు, అలాగే మమ్మీ క్యారెక్టర్లు, అనేకమైన క్యారెక్టర్లు ఆమెకి సొంతం అవుతా ఉన్నాయి. ఇలాంటి అవకాశాలు రావాలని, ఇంకా మంచి మంచి అవకాశాలు రావాలని నేనైతే మనస్ఫూర్తి కోరుకుంటా ఉన్నాను. Thank you Rajani గారు. ఈరోజు Hyderabad లో మమ్మల్ని కలిసి మాతో మాట్లాడుతున్నందుకు ఇంకా నేను చాలా హ్యాపీగా అయితే ఉన్నాను. ఇక
మీరు పెట్టేదే కదండి.
ఇక మీకు నెక్స్ట్ ఏమేమి ఉన్నాయండి, ఏమేమి మూవీస్ ఉన్నాయి?
ఉన్నాయండి, చాలా మూవీస్ ఉన్నాయండి. నిన్న ఆడిషన్కి వెళ్ళిన పాప్కార్న్లో చేసిన హీరో అట, హీరో మదర్గా వెళ్ళినా. కాకపోతే లుక్ రిచ్ లుక్ అయిందని అది కొంచెం పెండింగ్లో ఉంది.
ఓకే, నీకు ఇబ్బంది ఏం లేదు.
చాలా ఉన్నాయి.
మన నెక్స్ట్ రెండు షెడ్యూల్ ఉన్నాయి. మంచి అవకాశాలు అయితే నీతో పాటు నీతో ఉన్న ఫ్రెండ్స్ కూడా మంచి అవకాశాలు ఇప్పించే బాధ్యత అయితే మాదనమాట.
ఏంటండి సినిమా ఫీల్డ్ లుక్ లేకపోతే లేదంటారు, లుక్ ఉంటే ఎక్కువగా ఉందంటున్నారు.
అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి రకంగా అండి.
అంత ప్రాబ్లం.
కొన్ని ఏమో విలేజ్ లుక్లో ఉండాలంటారు, కొన్ని రిచ్ లుక్లో ఉండాలంటారు. ఆ
ఇప్పుడు రిచ్ లుక్ అని నాకు అది కొంచెం పెండింగ్లో ఉంది.
గాడ్ దయ.
మీదేముందండి, మీరు అంత రిచ్ లుక్స్కే ఉంటారు.
<laughs>
విలేజ్ లుక్లో మీరు మీ అందానికి మీ అది చెప్పేది కాదు.
<laughs>
ఎందుకంటే మీరు ఎప్పుడు చూసినా కూడా కొంచెం అందంగా, మీరు మామూలుగా ఇప్పుడు జనరల్గా ఉన్నారు, మీరు రిచ్ లుక్లోనే ఉన్నారు.
ఆ! హ్మ్.
మీరు ఎవరంటారు మిమ్మల్ని మామూలుగా మాస్ లుక్ అని ఎవరు అనరు కదా.
ఏమో. అయ్యో! అదేం లేదండి.
అంటే దేవుడు నీకు ఇచ్చిన అందం అలాంటిదన్నమాట. అది మనం ఎవరు కాదనలేము.
అవును.
రజనీ గారితో నేను ఎప్పటి నుంచో యూట్యూబ్లో ఒక video చేయాలనుకుంటా ఉన్నానండి. కానీ మేము ఎప్పుడు అనుకున్నా కూడా అవకాశాలు అయితే నాకైతే రాలేదు.
అయ్యయ్యో!
రజనీ గారితో ఒక video చేయాలి, యూట్యూబ్లో పెట్టాలి అని చెప్పేసి నాకు చాలా ఆలోచన ఉండేది.
ఓకే అండి.
కానీ ఆమెకు ఎప్పటికప్పుడు షూటింగ్లు రావడంతో తన్ని గారు రేపు కలుద్దాం రేపు కలుద్దాం అని చెప్పేసి ఆమె ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు మాట దాటేసేవారు. కానీ ఈరోజు అనుకోకుండా మేము కలుసుకున్నాం. మరి ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే అది అంతా కూడా దేవుడి సంకల్పం అండి. మనం అనుకున్న అన్ని కూడా జరగవు అనమాట.
అవును.
దేవుడు ఎలాగైతే నిర్ణయిస్తాడో అలాగే ప్రతిదీ కూడా జరుగుతుంది.
ఆయన ఎప్పుడు కలవాలనుకుంటే అప్పుడు కలుద్దామండి.
నిజంగా చాలా చాలా అండి. మనం ఎన్నిసార్లు కలవాలనుకున్నాం.
అవును. చాలా సార్లు అనుకున్నాం. కలవలేదండి.
కృష్ణ కృష్ణకాంత్ పార్క్కి వెళ్ళాలి, వీడియోలు చేద్దాం అనుకున్నాం.
ఆ! ఆ! అనుకున్నాం. అవ్వలేదండి.
అయినా అలాగ రెండు మూడు సార్లు డేట్లు పెట్టుకున్నాం, అయినా కలవలేకపోయాం.
నన్నిక్కడికి తీసుకొచ్చింది ఈయనైనా సరే, ఈయన్ని కలవడానికి నాకు టైం కుదరలేదండి. చాలా రోజుల తర్వాత ఈరోజు కలుస్తున్నాం. చాలా హ్యాపీగా ఉంది. బాయ్ అండి.
Thank you, thank you madam, thank you so much.
Thank you. Thank you. Okay.